సిద్దిపేటలోని నర్సాపూర్ చౌరస్తాలోని ఓ ఇంజన్ ఆయిల్ పెట్రోల్ బంకులో పెట్రోల్ బదులు నీళ్లు వచ్చాయి. ఒక బండి యజమాని పెట్రోల్ పోయించుకోగా బండి స్టార్ట్ కావట్లేదు, ఎందువల్ల అని మెకానిక్ దగ్గరికి వెళ్ళగా పెట్రోల్ ట్యాంక్లో నీళ్లు ఉన్నాయని తెలిపాడు. వాటిలో పెట్రోల్ తీయగా నీరు కింద పైన పెట్రోల్ దాని షాక్ అయిన బండి యజమాని వెంటనే ఆ పెట్రోల్ బంకు వెళ్లి ఆందోళన చేశాడు. ఆ సమయంలో ఉన్న బండి యజమానులు వెంటనే ఆ పెట్రోల్ బంక్ పై కఠిన చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున వ్యక్తం చేశారు.
వచ్చిన బండి సర్వీసింగ్కి ఇస్తే నాకు 3:40కి సర్వీసింగ్ చేసి అబ్బాయి నాకు బండి తీసుకొచ్చి ఇచ్చిండు. తీసుకొచ్చి ఇచ్చినాక ఆయనతో నా కాలు స్కిడ్ అడ్డం పడ్డా. ఇంట్లో అడ్డం పడితే బండి తీసుకొని ఆయనతో వచ్చే వరకల్లా నర్సాపురం చౌరస్తా వచ్చే వరకల్లా గుడుగుడు అన్నది. బండిలో పెట్రోల్ మొత్తం డ్రై అయిపోయింది. డ్రై అయిపోయినాక ఇంట్లో ఈ బంకులకు ఇండియన్ ఆయిల్ పంపు నర్సాపురం చౌరస్తాలో 300 రూపాయల పెట్రోల్ పోయించుకున్నా. పోయించుకొని మా దోస్తు మైపాల్ ఉంటాడు ఆడ పెట్రోల్ మన ఈ మెడికల్ షాప్ దగ్గర, ఆయన దగ్గర పోయే వరకల్లా కూడా ఇట్లా డుగుడుగు అంటుంది. సర్వీసింగ్ చేపిస్తే ఏమన్నా ట్రబుల్ కావచ్చు అని నేను అనుకున్నా. అనుకున్న వరకల్లా మళ్ళీ యథావిధిగా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యే వరకల్లా మళ్ళీ మా ఇంటి దగ్గర పోయే వరకల్లా మళ్ళీ ఆగిపోయింది. మా ఇంట్లో లోపల ఎక్కిద్దాం, నాకు అవస్థ వశమైతే లేదు. ఇంట్లోనే అడ్డం పడ్డా నేను. అడ్డం పడ్డాక అవస్థ వశమైతే ఎక్కియరాలి. ఎక్కియ రాకపోతే బల్మీటికి ఎక్కించిన. ఎక్కియంగా మీదికి పోయింది. ఆయన ఇంట్లోనే పెట్టిన. ఆయన నిన్న ఆయన మసాజ్, ఆయన ఏమంటారు మసాజ్ కాదు, ఫిజియోథెరపీ వచ్చిండు నాకు చేసిండు. చేసినాక మళ్ళీ ప్రొద్దున స్టార్ట్ చేద్దామని నేను చూసే వరకల్లా మొత్తం టోటల్ పెట్రోల్ స్టార్ట్ అవుతలేదు, బండి స్టార్ట్ అవుతలేదు. స్టార్ట్ అయిపోయే వరకల్లా మెకానిక్ని రమ్మన్నా. రమ్మనగానే మెకానిక్ వచ్చి అన్న కార్పొరేటర్కి ఏమన్నా కావచ్చా అని తీసుకుపోయిండు. తీసుకుపోయే వరకల్లా మొత్తం పెట్రోల్ అన్న మొత్తం వాటర్ ఉన్నది, పెట్రోల్లో మొత్తం వాటర్ ఉంది ట్యాంకులా అని మొత్తం ట్యాంకు తీసి పెట్రోల్ బాగా తీసుకొచ్చి ఈ తమ్మాను. నాకు అవస్థ నిన్న రాత్రి ఉండే, ఇక పొద్దుగాలనే పోయి అడుగుదాం, రాత్రిపూట ఎందుకు గడబడని పొద్దుగాల తీసుకుని వచ్చి.
మా దగ్గర ట్యాంకులో 1100 లీటర్లు ఉండంగా ప్రొడక్ట్ బయటికి రాదు. ఏమైనా వాటర్ ఉంటే 1100 లీటర్ల కింద ఉంటుంది. ఒకటి మీరు ఎనీ టైం జారు కానీ బాటిల్ కానీ కొట్టి చూసుకోరి, ఇలా వాటర్ ఉంటే మాకు అడగవచ్చు. అంతకన్నా మనం ఏం